హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ఈ న్యూ మూన్ ఎనర్జీలో మీ వ్యక్తి ఆలోచనలు మీ గురించి, 3rd పార్టీ గురించి ఏం థింక్ చేస్తున్నారు చూద్దామండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తే అలాగే మీకు ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. నేను వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీస్తున్నాను. 1 2 3 4 5 6 7 8 9 10. స్ట్రెంగ్త్ కార్డ్ వచ్చిందండి ఫస్ట్ది. థర్డ్దేమో లవర్స్ కార్డ్ వచ్చింది. ఫోర్త్దేమో సిక్స్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. థర్డ్ అది ఫోర్త్ కార్డ్ ఏమో జస్టిస్ కార్డ్ వచ్చింది. ఫిఫ్త్దేమో ఎయిట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందండి. సిక్స్త్దేమో నైన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ, సెవెంత్దేమో సిక్స్ ఆఫ్ పెంటికల్ వచ్చింది. ఎయిత్ కార్డ్ ఏమో the moon వచ్చింది. నైన్త్దేమో నైన్ ఆఫ్ కప్స్ వచ్చింది. టెన్త్దేమో కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగిందండి. మీ పర్సను ఇప్పుడు మీ లైఫ్లో ఉన్నప్పుడు చాలా ధైర్యంతో, చాలా యాటిట్యూడ్ తోటి, చాలా ఈగో గర్వంతో ఉండే పర్సన్ అండి. ఇప్పుడు తను 3rd పార్టీ సిచ్యువేషన్లో అయితే అది కోల్పోయి ఒక పిరికి పర్సన్ లాగా అయితే మిగిలిపోయారు.
మీ ముందు యాటిట్యూడ్ అనేది చూపెట్టేవారు. ఇప్పుడు తనకి మీ యొక్క వాల్యూ అనేది అయితే తెలవడం అయితే జరిగింది. మీ పర్సన్ ఈ న్యూ మూన్ ఎనర్జీలో మీ గురించి అయితే పాజిటివ్గా అయితే థింకింగ్ చేస్తూ ఉన్నారండి. వారి లోపల అంటే ఏమనిపిస్తుంది అని అంటే, ఎవరి కోసం సాక్రిఫైస్ చేశాను, నా లైఫ్ ఎవరి కోసమో డెడికేటెడ్ అయిపోయింది, నేను అంకిత భావంగా పని చేయాల్సి వస్తుంది అని ఆ వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. వారి ఆలోచనలు అయితే మీ పైన పాజిటివ్గా ఉన్నాయండి, నెగిటివ్గా అయితే లేవు. ఇప్పుడు అక్కడ ఉన్న వారి పైననేమో 3rd పార్టీ దగ్గరనేమో చాలా కోపము, చిరాకు, వాళ్ళు ఏమైనా పని చెప్పినా విసుక్కోవడం, పర్ఫెక్ట్గా చేయకపోవడం, చిరాకు అనేది చూపిస్తూ ఉన్నారు. అది తన ఫ్యామిలీ మెంబర్స్ అయినా, తన యొక్క రొమాంటిక్ 3rd పార్టీ అయినా వాళ్ళ పైన ఇతనికైతే అట్రాక్షన్ కానీ ప్రేమ కానీ అంతగా అయితే బాగాలేదండి. మీ పైన ప్రేమ అనేది మీ వ్యక్తి అయితే చూపిస్తూ ఉన్నారు. తనైతే ఇప్పుడు ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే, నా పర్సన్ని నేను మిస్ చేసుకొని నేను పబ్లిక్గా ఇమేజ్ అనేది పొడగొట్టుకున్నాను, నేను చాలా యాటిట్యూడ్ అనేది చూపెట్టి నేను మిమ్మల్ని మిస్ చేసుకొని ఇప్పుడు అన్ని విధాలుగా ఫెయిల్ అయ్యాను అని ఆ వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. బయటికేమో 3rd పార్టీ దగ్గర చాలా హ్యాపీగా ఉన్నట్టు ఎక్స్పోజ్ అయితే చేస్తూ ఉన్నారు. బట్ అలా లేదు, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. చాలా ప్రేమ అనేది మీ పైన అయితే ఉంది. మీరు యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ అయితే చెప్పుకోండి. మీ పర్సను మీరైతే ఎగ్జాక్ట్లీగా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండైతే 18 మంత్స్ అయితే అవుతుందండి. ఈ 18 మంత్స్ పీరియడ్లో మీరు ఒక దగ్గర వారు ఒక దగ్గర అయితే ఉంటూ ఉన్నారు. మీ ఇద్దరికీ కూడా ఎలాంటి కమ్యూనికేషన్ అనేది లేదు. మీ నెంబర్స్ కూడా బ్లాక్లో ఉండడం అయితే జరిగింది. ఇప్పుడు మిమ్మల్ని అయితే విపరీతంగా అయితే మీ పర్సన్ అయితే ఇష్టపడుతూ ఉన్నారు. ఆ ఫీలింగ్స్ కూడా ఎవరికి చెప్పుకోకుండా ఉన్నాయి. తన ఫీలింగ్స్ కూడా అట్రాక్షన్ అనేది మీ పైనే ఉంది. 3rd పార్టీ దగ్గర చాలా అంటే అక్కడి నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోతే బాగుండు, మళ్ళీ మిమ్మల్ని రీచ్ అవుతే బాగుండు అనే విధంగా తన లైఫ్ అయితే లీడ్ చేస్తూ ఉన్నారు. బాధతోటి క్యారీ చేస్తూ ఉన్నారండి. మీ గురించిన ఫీలింగ్సే ఎక్కువగా ఉన్నాయి, పాజిటివ్ ఫీలింగ్స్. ఇప్పుడు 3rd పార్టీ తనకి బ్రీతింగ్ అనేది రాకుండా వాటర్లో ముంచేస్తే ఎలా ఉంటుందో అలా అయితే చేస్తుందన్నమాట. అలా చేసేసేసరికి ఫైనాన్షియల్గా ఇబ్బందులు, చుట్టుపక్కల వాళ్ళ నుంచి స్ట్రగుల్స్, చెయ్యని తప్పుకు సమాధానం చెప్పుకోరావడం, తను వర్క్ చేసే ప్లేసెస్లో కూడా తనని ఒక క్రిమినల్గా చూస్తూ ఉన్నారనమాట మీ వ్యక్తిని. మీకు చేసిన ద్రోహానికి అంటే మీరు వివాహ బంధమైనా లేదా ఎక్స్ట్రా మ్యారిటల్ లైఫ్ అయినా తనని నమ్ముకొని వెళ్ళారు. మీ రిలేషన్ గురించి మీ సరౌండింగ్స్ ఏరియాలో కూడా అందరికీ అయితే తెలుసండి. అందువల్ల కూడా మీ పర్సన్కి ఇప్పుడు ఏంటంటే చాలా వెక్స్ అయిపోయి ఉన్నారనమాట. అంటే వాళ్ళని యాక్సెప్ట్ చేయలేక, మిమ్మల్ని రిజెక్ట్ చేయలేక మధ్యలో ఈ సిచ్యువేషన్లో అయితే నగిలిపోతూ ఉన్నారు. జస్టిస్ వచ్చిందండి. మీకైతే న్యాయం అనేది చేయాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ గురించిన ఆలోచనలే ఎక్కువగా ఉన్నాయి. తనకి ఇప్పుడు తన గురించి అందరూ కూడా బ్యాడ్ వర్డ్స్, తనుని ఒక చీటర్ లాగా చూడడము, తను కూడా ఎవరితోటి కలవలేకుండా ఉండడం, ఒంటరిగా ఉండడం, తనకి కూడా చాలా రిస్క్గా అనిపించడం, ఏం చేయాలో తనకైతే అర్థమైతలేదు. డే డ్రీమ్స్ అనేటి కలలు కన్న ప్రపంచం మొత్తం ఒక్కసారిగా సామ్రాజ్యం అనేది అయితే కూలిపోయింది. ఒంటరిగా ప్రయాణించాల్సి వస్తుంది. అంటే థర్డ్ పార్టీ తోటి కూడా తన ఫీలింగ్స్, ఎమోషన్స్ కలలుగానే ప్రపంచం అనేది ఉంటుంది కదా, ప్రతి ఒక్క మనిషికి ఉంటుందండి. నా లైఫ్ ఇలా ఉండాలి, ఈ పీరియడ్లో ఈ స్టేజ్ వచ్చే వరకు ఇలా ఉండాలి అని అక్కడ వాళ్ళ ముందు ఎక్స్పోజ్ చేయకుండా మీ వ్యక్తి జీవితం అయితే అయిపోయింది. తనకు ఏం మిగలలేదు, మొత్తం ఎంప్టీ అయిపోయిందండి. ఖాళీ జీవితం అయితే మిగిలింది. ఇప్పుడు తను ఏం చేస్తే నా ఫ్యూచర్ అనేది బాగుంటుంది, నేను డబుల్ ఫేస్ అనేది వేసుకొని నేను నా పర్సన్ని నమ్మించి పీక కోసాను, అందువల్లనే నేను ఇలా నిద్రలేని రాత్రులు అయితే నేను గడుపుతున్నాను అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ పైన మీరైతే నిద్రపోయే ముందు ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత మీరైతే తనకైతే గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. డబుల్ ఫేస్ వేసుకొని నేనైతే యాక్టింగ్ అనేది చేశాను అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారండి. తనకి ఇప్పుడు థర్డ్, మీరేమో తనకి ఎమోషన్స్ ఇస్తూ ఉంటే తను థర్డ్ పార్టీకి ఇవ్వడం అయితే జరిగింది. సిక్స్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, అది డబ్బు కూడా మీవన్నీ తీసుకుపోయి తనకు పెట్టడం అయితే చేశారండి మీ వ్యక్తి. పెంటికల్ కూడా చూపిస్తూ ఉంది. మిమ్మల్ని డబ్బు పరంగా కూడా మీ పర్సన్ యూజ్ చేసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు తను ఏమంటూ ఉన్నారంటే, నేను ఒకరి దగ్గర ఒకరికేమో ఒకరి దగ్గర కమిట్మెంట్ అయి నేను వాళ్ళకి ద్రోహం చేసి నేను ఇంకొకరికి కమిట్మెంట్ అనేది నేను ఇచ్చాను అని ఆ వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు నా లైఫ్లో నేను ఎవరిని ఉంచాలో, ఎవరిని మొత్తం టోటల్గా రిమూవ్ చేయాలో నాకు అర్థం కావడం లేదు, నేను డిసైడ్ అనేది నేను చేసుకోలేకపోతూ ఉన్నాను అని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. తనకైతే చాలా గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి థర్డ్ పార్టీ దగ్గర ఈచ్ అండ్ ఎవ్రీ డే కూడా. తను వాటన్నిటిని కూడా ఎమోషన్స్ అన్నీ కంట్రోల్ చేసుకొని వాటన్నిటికీ ఒక స్టేబుల్ సమాధానాలు, థర్డ్ పార్టీ ఏం చేసినా కూడా దానికైతే సమాధానాలు ముందుగానే వెతుక్కొని పెట్టుకొని ఉంటూ ఉన్నారు. అంటే ఒక రోబోటిక్, ఒక మెకానికల్ పర్సన్ లాగా మీ పర్సన్ అయితే మారిపోవడం అయితే జరిగింది. ఈ సిచ్యువేషన్ కూడా తనకి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది అని అయితే అంటూ ఉన్నారు. నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. మీ పర్సన్ అయితే సెలబ్రేషన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. ఎలాగైనా తనున్న స్నేకి ఎనర్జీ నుంచి బయటికి రిలీజ్ అయ్యి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మీకు అది సెలబ్రేషన్ అనేది మీతోటి చేసుకోవాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే మీతోటి అందమైన ఫ్యామిలీ అనేది ఇమాజిన్ చేసుకొని మీకు మీరు హౌస్ కట్టుకోవడం, మీతోటి కిడ్స్ ఇవన్నీ కూడా మీ పర్సన్ అయితే ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. మీకు ఎప్పుడు కూడా మీ person equal give and take అనేది ఇవ్వలేదు. ఈ రిలేషన్షిప్లో ఎలాంటి బ్యాలెన్స్ అనేది లేదు. తను ఎప్పుడు మీతోటి మైండ్ గేమ్స్, స్ట్రాటజీస్ ఇవన్నీ కూడా ప్లే చేసి మిమ్మల్ని అయితే ఇబ్బందులు పెట్టి తన జీవితంతో పాటు మీ జీవితం కూడా నిప్పుల్లో తగలబెట్టి ఒంటరి వారు వారైపోయారు. మిమ్మల్ని అలా చేశారు. మీకైతే మొత్తము అసలు జీవితంలో ఏం మిగలకుండానైతే చేసేసారండి. మీకు ప్రతి క్షణం నరకం అయితే చూపిస్తూ ఉన్నారు ప్రజెంట్ కూడా మీ వ్యక్తి అయితే. అంటే తన చేష్టల వల్ల, అంటే తను మీకు డబ్బు రానివ్వకపోవడం, లేదా మిమ్మల్ని ఆర్థికంగా ఇబ్బందుల పాలు చేయడం, మీతోటి ఎవరైనా కాన్వర్జేషన్ చేసినా, మీరు ఎవరితోటైనా మాట్లాడినా మీకు ఎక్స్ట్రా మ్యారిటల్ అంటే మీకు బ్యాడ్ ఎఫైర్స్ ఉన్నాయని అనడం, లేదా మీరు మంచి వ్యక్తి కాదనడం, మీరు క్యారెక్టర్ లెస్ అని అనడము, మీ పైన నిందలేయడము, ఇలా మీకు అయిన వారందరినీ కూడా మీ వెనకాల మీ పర్సన్ మీకైతే దూరం చేసుకుంటూ వచ్చారు. తను మీ దగ్గర నుంచి చాలా తెలివిగా ఎస్కేప్ కావడం అయితే జరిగింది. ఎంత తెలివిగా అంటే చాణక్య నీతులు అనేటివి ప్లే చేశారు. అంటే ఆ వ్యక్తి ఎలా అంటే మిమ్మల్ని యూజ్ చేసుకున్నారనమాట ఒక టాయ్ లాగా. మీకు ఎలా అంటే మీ వ్యక్తి ఇతరుల ముందేమో మిమ్మల్ని బాగా చూసినట్లుగా, మీకు ఎలాంటి లోటు అనేది రానివ్వకుండా చూసినట్టుగా ఎక్స్పోజ్, లేదంటే తనకున్న ప్రాపర్టీస్ను, నాకు ఎంత ప్రాపర్టీస్ ఉన్నవి, బట్ తనే ఇందులో అడ్జస్ట్ అయి ఉండలేకపోతుంది, తన ఇంకా వేరే ప్రపంచాన్ని కలలుగంది, తన లైఫ్లో వేరే వాళ్ళు ఉన్నారు, లేదంటే మీరు బ్యూటిఫుల్గా ఉండుంటే తనకంటే మీరు స్మార్ట్గా ఉండడం వల్ల తనని మీరు పట్టించుకోవడం లేదు అని మీ పైన అయితే నిందలు వేయడం, ఇలా చేసి తన రూట్ అనేది తను చూజ్ చేసుకొని వెళ్ళడం అయితే చేశారు. తను కొత్త జీవితం అనేది థర్డ్ పార్టీ తోటి స్టార్ట్ చేసి కొన్ని ఇయర్స్ అయితే తనతోటి కూడా ట్రావెల్ అయితే చేసుకుంటూ వచ్చారు. మీకు తెలిసి నిలదీసేసరికి మీకు ఈ సపరేషన్ అయితే వచ్చేసింది. ఇప్పుడు తన దగ్గర థర్డ్ పార్టీ దగ్గర మీ పర్సన్ యొక్క లైఫ్ అయితే కామెడీ పీస్ లాగా అయిపోయిందనమాట. అందరిలో కూడా తనైతే పరువు లేని ఒక పర్సన్గా మిగిలిపోవడం అయితే జరిగింది. ఇప్పుడు తనకు అర్థం కావడం లేదు, నాకు అసలు నా జీవితంలోకి వెలుతురు అనేది వస్తుందా రాదా, నా పర్సన్ నా కోసము ఇలా చేయకు అని ఎంతో చెప్పింది. అంటే మీరు చాలా తన కోసం ఫైట్ కూడా చేసినట్టుగా చూపిస్తున్నాయండి ఎనర్జీస్. అంటే మీరు బ్రతిమిలాడుకున్నారు, బెగ్ చేసుకున్నారు, కానీ తను మీకు ఎలాంటి కమిట్మెంట్ ఇవ్వలేదు. మీరు ఉంటే ఉండండి, లేదంటే వెళ్ళిపోండి, నేను నాకు నచ్చిన లైఫ్ అనేది లీడ్ చేస్తాను, నాకు నా లైఫే ముఖ్యము, నువ్వేమైపోతే నాకేంటి, నీకు నచ్చితే ఉండు లేదంటే వెళ్ళు అనేలాగా మీకు మీ ఎమోషన్స్ తోటి అయితే ఆడుకున్నారు. తను మిమ్మల్ని సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది కోల్పోయేలాగా చేయడము, లేదంటే మీరు ఏదైనా వర్క్ చేసినా ఆ వర్క్ చేయకనడం, తన పైన డిపెండెంట్ పర్సన్గా మీరు ఉండాలని చూసి మీరు ఎవరితోటైనా మాట్లాడితే తన గురించి ఇతరులకి బ్యాడ్గా చెప్తారని మిమ్మల్ని ఎట్లా అంటే మీకు తెలియకుండానే మిమ్మల్ని ఒక డైలమా స్టేజ్లో మీ పర్సన్ అయితే పడేశారండి. మీ ఎమోషన్స్ తోటి అయితే ఆడుకొని మిమ్మల్ని ఒక పేషెంట్ లాగా అయితే చేయడం అయితే జరిగింది. దానివల్ల మీరు వెక్స్ అయిపోయి మీకు ఇద్దరు మధ్యలో పెద్ద టవర్ మూమెంట్ అనేది, గొడవ అనేది జరగడం, దానివల్ల మీరు విడిపోవడం, మీకు సపరేషన్ రావడం, అందుకు తను చాలామంది థర్డ్ పార్టీస్ని అయితే యూజ్ చేసుకోవడం, తన ఫ్యామిలీ, రొమాంటిక్ థర్డ్ పార్టీ ఇవన్నీ ఆల్రెడీ మీరు తనతోటి చాటింగ్ చేసేది, తన తోటి థర్డ్ పార్టీ తోటి కాన్వర్జేషన్లో ఉన్నది, మీ ఇంట్యూషన్ అనేది చెప్పింది, మీరు తనని డైరెక్ట్గా పట్టుకోవడం, ఇలా నిలదీయడం ఇవన్నీ అయితే జరిగింది. అది మీ పర్సన్కి చాలా కోపం అనేది తెప్పించి మిమ్మల్ని అయితే కొట్టడం కూడా జరిగిందండి. ఇబ్బందులకైతే మిమ్మల్ని అయితే మీ పర్సన్ గురి చేయడం అయితే జరిగింది. తను టాక్సిక్ పీపుల్ తోటి రిలేషన్లో ఉన్న సంగతి మీరు ఎప్పుడైతే కనుక్కున్నారో తను మీ పర్సన్ అప్పుడు ఏమనుకున్నారంటే మిమ్మల్ని తన లైఫ్లో నుంచి ఎలాగైనా తప్పించాలి, ఇక మీరు ఊరుకోరు, ఇక మీరు లేకుంటేనే తను థర్డ్ పార్టీ తోటి హ్యాపీగా కంటిన్యూ కావచ్చు, తన వర్క్కు ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది ఉండదు, తన పనులకు మీరు అడ్డుగా ఉన్నారనేసి తను మీ పర్సన్ అయితే మిమ్మల్ని పక్కన పెట్టడం, థర్డ్ పార్టీ తోటే కమిట్మెంట్ అయి ఉండడం, ఇలా జరగడం అయితే జరిగింది. మీ పర్సన్కి థర్డ్ పార్టీకి అయితే ఇప్పుడు వాళ్ళిద్దరు విడిపోవాలన్నా కూడా చాలా స్పేస్ అయితే పడుతుందండి. ఎందుకంటే ఇద్దరు కూడా డబ్బుతోటి కమిట్మెంట్ అయి ఉన్నారు. వాళ్ళిద్దరి మధ్యలో డబ్బు ఇష్యూస్ అనేటివి క్లియర్ అని జరిగినప్పుడే వాళ్ళిద్దరి మధ్యలో ఆల్రెడీ కొంత అయితే వచ్చాయి. దానివల్లనే మీ పర్సన్ అక్కడ నుంచి మూవ్ ఆన్ అయ్యి బయలుదేరడం అయితే జరిగింది. ఇంకా కొంత పీరియడ్ అయితే పడుతుందండి. అప్పటి వరకు మీ పర్సన్ థర్డ్ పార్టీ తోటే కంటిన్యూషన్ అయితే అవుతారు. తను తనతోటే ఉంటూ ఉన్నారు ప్రజెంట్ కూడా. ఇప్పుడు తను ఏంటంటే మిమ్మల్ని మిస్ అవుతున్న ఎనర్జీస్ అయితే తనలో అయితే ఉన్నాయండి. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజొనేట్ అవుతుందో చూద్దామండి. మీనరాశి, తులారాశి, మేషరాశి, కుంభరాశి, మిథున రాశి. ఈ రాశుల వారికి ఎక్కువగా రెజొనేట్ కావడం అయితే జరుగుతుందండి. ఇది డేట్ ఆఫ్ బర్త్ వైజ్ కూడా చూద్దామండి. మీకు ఏ డేట్ ఆఫ్ బర్త్ల వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజొనేట్ అవుతుందో చూద్దాం. 3 అండి, 25, 22, 21, 20, 10, 18, 11, 15, 8, 2, 31, 23, 5, 4, 7, 9. ఈ డేట్ ఆఫ్ బర్త్ల వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజొనేట్ కావడం అయితే జరుగుతుంది. మీకు తన నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే ఎంత పీరియడ్ వరకు తెలుస్తుంది, 1 వీకా 2 వీక్సా, మీకు ఏ మంత్ చూపిస్తుందో కూడా చూద్దాము. తనైతే మీతోటైతే ఇప్పట్లోగా అయితే రీయూనియన్ అయితే కారండి. మీ వ్యక్తి అయ్యేలాగా ఎనర్జీస్ అయితే రాలేదు. జనవరి అండి, కొందరికేమో నెక్స్ట్ ఇయర్ జనవరిలో మీ పర్సన్కు మీకు తన నుంచి ఏదైనా న్యూస్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నవి. కొందరికేమో సెప్టెంబర్ మంత్, కొందరికేమో ఈ నెక్స్ట్ మంత్ ఏప్రిల్లో, కొందరికేమో 2 వీక్స్, కొందరికేమో అక్టోబర్, కొందరికేమో డిసెంబర్, కొందరికేమో ఫిబ్రవరి. ఇవి రావడం అయితే జరిగింది. మీకు లెటర్ వైజ్గా చూసినట్లయితే ఏమేమి వస్తాయో కూడా చూద్దాము. టీ లెటర్ అండి, T letter, M letter, B letter, S letter, P letter, F letter, A letter, C letter, O letter, N letter, G letter, E letter, V letter, H letter. మీకు ఏంజిల్స్ ఏం సమాధానాలు చెప్తారో కూడా చూద్దామండి. రెండు వచ్చాయండి, అందుకే వదిలేసాను. Be active. మీరు డల్గా మీ పర్సన్ గురించి, మీ సిచ్యువేషన్స్ గురించి ఏడ్చుకుంటూ ఉంటున్నారంట. మీరు ఎప్పుడు హై ఎనర్జీలో ఉండండి, లో ఎనర్జీలో అయితే ఉండకండి. Get more information. మీ సమస్య గురించి ఎక్కువగా సమాచారాన్ని అయితే సేకరించండి. దాని ద్వారా మీకు సిచ్యువేషన్స్ అయితే చేంజ్ అవుతాయి. The situation will improve. మీ పరిస్థితులు అనేటివి కూడా మారబోతూ ఉన్నాయండి, మీరు నమ్మండి. రికవరీ, మీరు కోల్పోయిందంతా కూడా తిరిగి రావడం అయితే జరుగుతుందండి. ఇన్ the near future మీకు రాబోయే రోజులైతే మంచిగా వస్తాయండి. ఇప్పటి వరకు మీరు నెగిటివ్ సిచ్యువేషన్ అనేది చూశారు కదా, ఇకపైన మీరైతే పాజిటివ్ సిచ్యువేషన్ అనేది చూడబోతూ ఉన్నారు. Listen to your intuition. Me intuition చెప్పిందే నమ్మండి, మీరు ఇతరులను ఎవరిని కూడా నమ్మకండి.
ఫర్గివ్నెస్, మీకు అన్యాయం చేసిన వాళ్ళను కూడా మీరైతే ఫర్గివ్ చేయండి. దాని ద్వారానే మీకు యూనివర్స్ అయితే మిమ్మల్ని సేఫ్ జోన్లో ఉంచడము, మీకు ఏదైనా కెరీర్ వైపు మీకు దార అనేది దొరకడము, మీ సిచ్యువేషన్స్ అయితే మారుతాయండి. మీరు నెగిటివ్గా ఉంటే వాటికి మీకు మళ్ళీ సిచ్యువేషన్స్ అనేటివి పాజిటివ్గా మారడానికి ఇంకా ఎక్కువ పీరియడ్ అయితే చూపిస్తుందండి. అబండెన్స్, మీ లైఫ్లోకి అయితే అబండెన్స్ అనేది రాబోతుందండి. ఇంప్రూవ్ హెల్త్, మీ హెల్త్ పైన మీరైతే ఫోకస్ అనేది పెట్టడం లేదంట, మీ హెల్త్ని పట్టించుకోవడం లేదంట. అంటే ఈ సమస్య గురించే మీరు 24x7 thinking చేసుకుంటూ ఉంటున్నారని యూనివర్స్ అయితే చెప్తుందండి. రొమాన్స్, మీ లైఫ్లోకి అయితే రొమాన్స్ అనేది కూడా రాబోతుందండి. అన్లైక్లీ, మీ లైఫ్లో ఏదో ఒక అరుదైన సంఘటన అయితే జరగబోతుందండి. మీ పర్సన్, మీరైతే మీ సిచ్యువేషన్స్ అనేటివి ఇలాగే ఉంటాయా మారుతాయా అని యూనివర్స్ని అయితే అడుగుదామండి. మీరు ఇంకా ఏదైనా క్వశ్చన్ మీరు రివీల్ చేసుకోవచ్చు. నేనైతే ఈ క్వశ్చన్ అయితే అడుగుతూ ఉన్నాను. మీకు పాజిటివ్గా రావాలని నేను హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. యూనివర్స్, వ్యూవర్స్ యొక్క సిచ్యువేషన్ అనేది మారుతుందా లేదా, మీరు ఇచ్చే సమాధానం పాజిటివ్గా చెప్తారా నెగిటివ్గా చెప్తారా? Thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Yes అని వచ్చిందండి. మీ సిచ్యువేషన్స్ అయితే 100% అయితే మారుతాయి, ఎప్పుడు ఇలాగే ఉండవు. ఎనర్జీస్ అనేటివి మారుతూ ఉంటాయి. పరిస్థితులు అనేటివి ఈరోజు పాజిటివ్గా ఉంది, రేపు నెగిటివ్గా అవ్వచ్చు. ఈరోజు నెగిటివ్గా ఉన్నది రేపు పాజిటివ్గా మారడం అయితే జరుగుతుందండి. ఎప్పుడు కూడా మీరు ఒక పాజిటివిటీ తోటి థింకింగ్ ఆలోచించండి. మంచి ఆలోచన తోటి ఉంటే మీకు అంతా మంచి జరుగుతుందండి. మనం చెడుని మేనిఫెస్ట్ అనేది చేయొద్దు, అంతా మంచి జరగాలని కోరుకుందాం. Thank you for watch. ఇందులో రెజనేట్ అయిన పాయింట్స్ రిసీవ్ అయితే చేసుకోండి, కానివైతే లీవ్ చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.